జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు, మీకు మంచి జరిగిందంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్తున్నారు. మంచా బొక్క? ఏంట్లో జరిగింది మంచి? ఏంట్లో జరిగింది? అందరినీ కూడా ఏదో రకంగా అన్యాయం చేశారు. కానీ ఒక ఇల్యూజన్లో మంచి చేసాం మంచి చేసాం అని చెప్పి పేపర్లో వార్తలు రాసి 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 ప్రజలందరూ సాక్ష్యం చూస్తున్నారని భ్రమించి వారా భ్రమలో ఉండి ఇలా మాట్లాడుతుంది తప్ప, గొర్రెలు ఏమన్నా నమ్మితే మరి ఆ గొర్రెలని అటువంటి పిచ్చి విశ్వాసం నుంచి బయటికి తీసుకొచ్చి మేల్కొల్పవలసిన బాధ్యత ప్రతిపక్షాల మీద ఉంది, నాలాంటి వాళ్ళ మీద ఉంది. అందులో భాగంగానే నాలుగు సంవత్సరాలుగా ఆల్మోస్ట్ ప్రతిరోజు నేను ప్రజల్ని ఎన్లైటన్ చేయటానికి చావుకు దగ్గరగా వెళ్ళినప్పటికీ భయపడకుండా నేను నా పోరాటం చేస్తున్నా. ఇంకో మూ ఇంకొక రెండు నెలల్లో ఈ పోరాటంలో తప్పకుండా విజయవంతుని అవుతాను. ప్రజల ఆశీర్వాదంతో ఈ యుద్ధంలో గెలుపు మందే. యుద్ధం అంటే గుర్తొచ్చింది, సిద్ధం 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 అంటాడు. యాక్చువల్గా ఓడిపోవటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అండి. గెలిపించడానికి మనం సిద్ధమా అన్నది మనం ఆలోచించుకోవాలి. అతను రెడీగా ఉన్నాడు ఓడిపోవటానికి, వాళ్ళ సిద్ధం అదే. మేము ఓడిపోవటానికి సిద్ధం, గెలవటానికి మీరు సిద్ధమా అని ప్రశ్నిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎస్, గెలవటానికి మేము సిద్ధమే. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు సిద్ధం అంటే మేము యుద్ధం అంటామని. యుద్ధం చేయవలసిన పని లేదు. అంటే ఎన్నికలంటేనే యుద్ధం. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటకి సంపూర్ణ అర్థం ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఓడిపోవటానికి సిద్ధం అని చెప్తున్నారు, మనల్ని ఎగతాళి చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. అసలు గెలవటానికి మీరు సిద్ధమా అని. అంటే మీకు సిగ్గుంటే మమ్మల్ని ఓడించండి, ఓడిపోవటానికి మేము సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా. అంటే సిద్ధం అని ఎలా పెడతారా? ఇలా సిద్ధం అని. సో మేము యుద్ధానికి సిద్ధం, ఓడించడానికి సిద్ధం అని చెప్పి అందరికీ కూడా మనం ఈ స్లోగన్తో వెళ్దాం. నీ సిద్ధం ఏమిటి? నువ్వు ఓడిపోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు, నిన్ను ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి సవి సవినయంగా సవినయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరి తరపున, ఎన్లైటెండ్ అంటే జ్ఞానోదయమైన ప్రజల తరపున తెలియజేస్తున్నా. ఇంకా జ్ఞానోదయం కాని వారు ఉంటే కుల ప్రభావంతోనో, మత ప్రభావంతోనో, ఇంకే ప్రలోభాలతోనో ఇంకా జ్ఞానోదయం పరివర్తన కలగని వారు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఇదిగో ఇంతమంది చచ్చిపోయారు, ఇంత డబ్బు దోచాడు, మీకు న్యాయంగా రావాల్సిన సొమ్ము ఇంత దోచాడు, ఉద్యోగస్తులకి ఇరవై ఒక్క వేల బకాయిలు ఉన్నాయి. మొన్న రిటైర్డ్ పెన్షన్దారులు వచ్చారు నా దగ్గరికి. ఇదివరకు ఒకటో తారీఖు వచ్చేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఇప్పుడు పదిహేను నుంచి ఇరవయో తారీఖు మధ్యనే పెన్షన్ వస్తుందట. మరి రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షన్ ఇవ్వటం అనేది ఫస్ట్ ప్రయారిటీ. సరే, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వట్లేదు, మేము ఇంకా రిటైర్డ్ అయిన వాళ్ళకి పెన్షన్లు ఎక్కడ ఇస్తాం? బట్ ఇవన్నీ స్టాట్యూటరీ, అవాయిడ్ చేయలేడు, అయినా సరే చేయడు. మరి ఇలా మహిళలే కాదు, పురుషులే కాదు, ఉద్యోగస్తులే కాదు, నిరుద్యోగులే కాదు, విద్యుత్ వాడకందారులు కాదు, ప్రతి ఒక్కడు ధనికుడు పేద అనే తారతమ్యం లేకుండా అందరినీ కూడా అతి దారుణంగా వంచించి మరి సిద్ధం సిద్ధం అని మళ్ళీ ఎన్నికలకి సిద్ధమైపోయాడంటే మనం కూడా ఇటువంటి అబద్ధాల సిద్ధహస్తుల్ని మళ్ళీ ఎన్నికల బరిలో లేకుండా చాచికొట్టి ఓటు ద్వారా పర్మనెంట్గా ఇంటికి పంపించేద్దాం. ఇక ఈరోజు ఇంకో సబ్జెక్ట్, ఇవాళ కూడా నిన్నటికి ఇంకా చెత్త మాట్లాడుతూ మానేస్తాడేమో సాక్షుడు అని అనుకున్నా. అనుకుని పొద్దున్న తెల్లవారుజామునే లేచి సాక్షి చదివి మళ్ళీ పడుకున్నా. ఏం రాసుంటాడో వీడు, ఇంకా ఏడుపు ఆపలేదా అని. అబ్బబ్బబ్బబ్బా, మళ్ళీ అదే గోల. జనసేనకు ఇన్ని తక్కువ స్థానాలు ఇస్తారా? కేవలం ఇరవై నాలుగు స్థానాల జనసేనకి ఇచ్చేది. పైగా ఫలానా దగ్గర ముప్పై వేల ఓట్లు వచ్చినాయి, అయినా సరే జనసేనకి ఇవ్వరా అంటే ఆ రాసిన దగ్గర జనసేనకు ముప్పై వేలు వచ్చినాయి అన్న దగ్గర తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు వచ్చినాయో రాయలా. అక్కడ తెలుగుదేశానికి అరవై వేల ఓట్లు వచ్చినాయి, అది రాయడు. ముప్పై వేల ఓట్లు వచ్చినాయి ఎవరా అని ఇలా రకరకాలుగా రాసి ఇంకా సద్దుమని చక్కటి అవగాహనతో ఉంటే ఇంకా కొద్దిమంది నాయకుల్ని ప్రలోభ పెట్టి ఇంకొద్దిమంది గొప్ప నాయకులు అయినప్పటికీ మరి వారికి ఉన్న ఏ అపేక్ష కారణంగానో తెలియదు కానీ ఇంకా ఇంకా లేఖలు రాస్తూ ఏదో రకంగా ఆఖరి ప్రయత్నం చేద్దాం, ఈ పార్టీల్లో చిచ్చు పెడదాం అనే వృధా ప్రయత్నం మటుకు మారలేదు. ఇవాళ నేను చెప్తున్న జనసేన సెలెక్ట్ చేసుకున్న సీట్లు అత్యద్భుతంగా వారు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలా చోట్ల మరి గతంలో ప్రజారాజ్యం నెగ్గిన సీట్లు, అలాగే ఎక్కడ చాలా ఎక్కువ బలం ఉంది అనుకునే స్థానాలు వారికి బాగా పట్టున్న ఆ జిల్లాల్లోనే సింహభాగం స్థానాలని తీసుకోవటం జరిగింది. అత్యద్భుతంగా జరిగిన ఈ ప్రాసెస్ని ఇంకా ఫలానా ఊరి పేరు పెట్టి దుర్గేష్ గారికి నలభై వేల ఓట్లు వచ్చినాయి అయినా సీట్ ఇవ్వరా? అరే నీకెందుకురా? దుర్గేష్ గారికి ఆల్టర్నేటివ్ చెప్పి అక్కడ ఇరవై మూడు సీట్లే తెలుగుదేశానికి వచ్చినప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఆ యాంటీ వేవ్లో కూడా పన్నెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. Is a senior party leader. వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంటుందా, నీకుంటుందా? పిచ్చివదవా సాక్షిని అంటున్నా. సో ఆయనకి గౌరవం ఇస్తూ అలాగే దుర్గేష్ గారు ఆ తూర్పు ఓల్డ్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, వారికి కూడా పక్కన కాపు సామాజిక వర్గం ఓట్లున్నాయి, కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి, బీసీలు అందరూ తెలుగుదేశంతో ఉన్నారు. సో కాబట్టి మీరు ఆనుకుని ఉన్న స్థానానికి వెళ్ళమని చెప్తే ఇప్పుడు దుర్గేష్ గారు నీకు కావాల్సి వచ్చారా? మా దుర్గేష్కి అన్యాయం జరిగింది, మా దుర్గేష్కి అన్యాయం జరిగింది. దుర్గేష్ గారికి న్యాయం జరుగుతుంది. ఎప్పటి నుంచో ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్న బుచ్చ గారికి న్యాయం జరుగుతుంది. అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కానీ నువ్వు అన్యాయం అన్యాయం అని చెప్పి ఏడుస్తున్నావు తప్ప, ఒరే సాక్షి హక్కుపక్షి, ఇతర పార్టీల వ్యవహారాలు నీకు ఎందుకమ్మా? నీ దాంట్లో నువ్వు ఎంతమందికి బొక్కెట్టేసావో చూసుకో. అరవై మందిని మారుస్తావా? ఎందుకు మారుస్తున్నావు అరవై మందిని? నువ్వు అరవై మందిని మార్చేస్తే నీ పేపర్లో నువ్వేమి రాసుకో. వాళ్ళు తిట్టినా బండ బూతులు తిట్టినా నువ్వు రాసుకో. నీ తొక్కలో పార్టీకి నేను రాజీనామా చేస్తే రాజీనామా చేశానని కూడా నీ పేపర్లో నువ్వు రాసుకో. కానీ దుర్గేష్ గారికి అన్యాయం జరిగింది, అక్కడ ఎవరికో అన్యాయం జరిగింది, ఇటువంటివన్నీ. నర్సాపురం జనసేన కేటాయించారు. నర్సాపురం రెండో స్థానంలో వచ్చింది. గెలిచిన ప్రసాదరాజు గారికి ఓడిన నాయకర్కు ఐదు వేలే తేడా జనసేనకి ఇచ్చారు. ఎందుకు ఏడుస్తున్నావు? గెలిచిన భీమవరంలో గెలిచిన సీన్కి ఓడిన కళ్యాణ్ గారికి అక్కడ థర్డ్ ప్లేస్ వచ్చింది తెలుగుదేశం ఈ రెండు చోట్ల. సో అది వీరికే కేటాయించడం జరిగింది. ఎందుకు ఏడిచావు? ఎందుకు ఏడిచావు? కరెక్ట్గానే అయిందిగా. అలా ఎక్కడ చూసుకున్నా కూడా సరైన ప్రాతిపదికనే వారు సీట్లు సర్దుబాటు చేసుకున్నారమ్మా. మాలో మాకు సంతోషంగా ఉంటే ఎవరితో కలిసి ఎవరిని రెచ్చగొట్టడానికి ఇంకా నువ్వు చెత్త రాతలు రాస్తున్నావురా అక్కు పక్షి వెధవ అంటే, ఇది జంధ్యాల గారి సినిమాలో సుత్తి వీరభద్రరావు ఈ పదం వాడతాడు. ఇది నేను కావాలని వాడింది కాదు, జంధ్యాల గారు.